ఉదయగిరి తా మండలం ఉదయగిరి తాలూకా సంబంధించిన దుద్దలూరు పోలీస్ స్టేషను లిమిట్స్లో పోయిన జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి పదిన్నర గంటలకి డబ్బులు మార్టం జరిగింది దీని వివరాలు ఎలా ఉన్నాయంటే వెంకాయమ్మ అనే ఆమెకి వెంకాయమ్మ ఆమె ఏనాటిపై క్యాస్టు ఆమెకి సుమారు ముప్పై సంవత్సరాలు ఉంటాయి ఎస్టీ ఇరుకుల క్యాస్ట్ ఆమె వెంగయ్య అనే అతనితో కూడా వివాహం జరిగి పదమూడు సంవత్సరాలు అయితే వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఈ వెంగయ్యకి వెంకయ్య మీద అనుమానాలు ఇప్పుడు కూడా పీచులు ఆడుకుంటా ఉండ ఆడుకుంటూ కొట్లాడుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇరవై రెండో తేదీ రాత్రి పది గంటల టైంలో అతను ఫుల్గా తాగొచ్చి వెంకాయమ్మతో గొడవ ఉంటే ఆమె ముందుగా ఇద్దరితో ఎందుకు గొడవ పడ్డామనేసి దగ్గరలో ఉన్న తల్లిదండ్రులకి నీళ్ళకి వచ్చేసింది ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకొని అతను కూడా వెంటనే వచ్చి ఎందుకు వచ్చేసావు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి అని చెప్పేసి మళ్ళీ ఆ గొడవ పడుతూ ఉంటే వెంకాయమ్మ తల్లి జయమ్మ చల్లం చల్ల జయమ్మ తండ్రి చలం చెల్లె కల్లయ్య తల్లికి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది తండ్రికి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళిద్దరు కూడా అడ్డుపోతారు ఎందుకు మా కుమార్తెతో ఊరు కూర్కి గొడవ పడుతున్నావు కొట్లాడాలని చూస్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరూ అడ్డపోతే ఇతను వెంటనే దగ్గరలో తెచ్చుకొని మచ్చుకత్తితో వెంగాయమ్మ తల్లి జయమ్మ అయిన మేడమే మీద కత్తితో నరక ఆమె అక్కడే కుక్క చల్లం చల్ల కల్లయ్య అరవై రెండు సంవత్సరాలు వాళ్ళ అవుతాడు పిల్లని మా అతన్ని కూడా కత్తితో నరకడం జరిగింది అతను బయట ఇంటి బయట వచ్చేసి పడిపోవడం జరిగింది తర్వాత భార్య తరగతి ఆమె ఆమె వెనకాల అవీభం వెనకాల నరక కొద్దిగా గాయంతో ఆమె పరిగెత్తా పారిపోయింది తర్వాత అక్కడి నుంచి వాడు వెంగయ్య అక్కడి నుంచి ఫరారీ వెళ్ళిపోవడం జరిగింది ఏలూరు ఎంగ ముద్దాయికి వయసు సుమారు ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి వీళ్ళంతా కూడా యానాది కులానికి చెందినవారు ఏసీ కాలనీ పుత్తలూరు గ్రామంలో ఉంటారు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను నైట్కి నైటే ఫరారీ తప్పించుకుని వెళ్తున్నాడు దాని తర్వాత పుత్తలూరు ఎస్ఏ గారు ముప్పై తేదీ ఉదయం ఐదు గంటల టైంలో వెంకయ్యమ నుంచి గాయపడ్డ వెంకాయమ్మ నుంచి అప్లైట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు వచ్చేసి అండ్ సెక్షన్ త్రీ థర్టీ టూ ఏ త్రీ థర్టీ టూ బి వన్ నాట్ త్రీ వన్ వన్ నాట్ నైన్ వన్ బిఎంఎస్ యాక్ట్ దీని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత జీ ఉదయగిరి సిఐ గారు కేసు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఈ కేసులో గట్టిగా ముద్దాయిని పట్టుకునేసి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేయాలా ముద్దాయికి శిక్ష పడేటట్టు చేయండి గట్టిగా చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆయన ఆదేశాల మేరకు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముద్దాయి కోసం రెండు పార్టీలు కూడా ఏర్పాటు చేశారు ఉదయగిరి ఎస్ఐ పరికొండపాడు ఎస్ఐ వీళ్ళిద్దరు కూడా ముద్దాయి అరెస్ట్ కోసం చాలా టూ డేస్ బాగా చెప్పబడినారు దొత్తులూరు కూడా టూ డేస్ నిద్రపోకుండా ఈ కేసు విషయంలో బాగా కష్టపడింది సిఏ గారి దగ్గరుండి పర్యవేక్షణ చేశారు ఈరోజు అనగా జూలై రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటలలో దొత్తులూరు మండలం లక్ష్మీపురం గ్రామ పరిధిలోని అడవిలో మిద్దెలబోడి కొండకి దక్షిణాన యాభై దూరంలో రామస్వామి కొండ దగ్గర ముద్దాయిని ఖచ్చితంగా సహా అరెస్ట్ చేయడం జరిగింది వ్యక్తితో సహా అరెస్ట్ చేసి అతన్ని విచారించడం సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడం అనేది కూడా జరిగింది ప్రస్తుతం ఈరోజు ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది శ్రీధర్ డిఎస్పి కావాలి